పురిటి నొప్పుల బాధ ఓర్చుకోని నాకు జన్మను ఇచ్చినవా లోకమంత చిన్న చూపు చూసి నా మూలవించినవా ఈ కసాయి లోకాలు కాచి నలుగా పాడినవా ఎదిగేటి బిట్టను కళ్ళ చూసి కడుపు నిండా ముసినవా ఏమిచ్చి తీసుకోనే అమ్మా నీరు నాకు పాలిచ్చి వెంచినవే అమ్మా నా బాల్యము ఏమని చెప్పుకోనే అమ్మా నీ కష్టము కన్నీళ్ళ కళలిలో నా నీ జీవితము పురిటి నొప్పుల బాధ ఓర్చుకొని నాకు జన్మను ఇచ్చినవా లోకమంత చిన్న చూపు చూసిన మూల వెంచినవా ఈ కసాయి లోన కన్నిలు కాచి ననుగా పాడినవా ఇది ఏటి బిట్